దానిమ్మ అధిక పోషక విలువలు కలిగిన పండుగా అభివర్ణించవచ్చు. ముఖ్యంగా రక్తహీనత ఉన్నవారు దానిమ్మ పండ్లను జ్యూస్గా తీసుకుంటే ఎంతో మంచిది అని నివేదికలు తెలియజేస్తున్నాయి. మన భారతదేశం మొత్తం దానిమ్మ పండ్ల సాగు చేయడమే కాకుండా కొన్ని దేశాలకు ఎగుమతి కూడా చేస్తున్నారు. దానిమ్మలో దాదాపు నాలుగు రకాలు ఉన్నాయి. దానిమ్మ తక్కువ కాలపు పంట. రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే దానిమ్మ పండ్ల సాగులో అధిక లాభాలను పొందే ఆస్కారం ఎక్కువగా ఉంది. దానిమ్మ తేమలేని పొడి వాతావరణంలో బాగా దిగుబడి వస్తుంది. దానిమ్మ ఆరోగ్యానికి ఎంతో మంచిది. పండులో ఇల్లజిక్ యాసిడ్ వల్ల చర్మంపై వచ్చే అనేక రుగ్మతలను నివారించే అవకాశం ఉంది. దానిమ్మ పండ్ల సాగులో ఎంతో మంది రైతులు అధిక లాభాలను పొందుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా గాలిలో తేమలేని పొడి వాతావరణం గల ప్రదేశాల్లో, ప్రాంతాల్లో వాణిజ్యపరంగా దానిమ్మ విరివిగా సాగు అవుతుంది. దీన్నే దామిడి వృక్షం అని కూడా అంటారు. మన దేశంలో దానిమ్మ కర్ణాటకలో విరివిగా సాగు అవుతున్నది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా దానిమ్మ విరివిగా సాగు అవుతున్నది. దానిమ్మ ఆరోగ్యానికి ఎంతో మంచిది. దానిమ్మ సాగు రైతులకు ఎంతో లాభాలను ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దానిమ్మ పండ్లలో ఉండే ఇల్లాజిక్ యాసిడ్ను చర్మంపై రాస్తే సూర్యకిరణాల నుంచి వచ్చే దుష్ప్రభావాల నుంచి కాపాడుతుంది అని నివేదికలు తెలియజేస్తున్నాయి. దానిమ్మ సాగుకు తేమలేని పొడి వాతావరణం, నీరు నిలవని గట్టి నేలలు ఉంటే శ్రేయస్కరం. చుట్టుప్రక్కల చెరువులు, నదులు, కుంటలు ఉంటే దానిమ్మ చెట్లకు చీడపీడలు సోకే ఆస్కారం ఉంటుంది. మనం చూస్తున్న ఈ రైతు దానిమ్మ పండ్ల సాగులో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ దానిమ్మ పండ్లకు తెగుళ్లు సోకకుండా తగిన జాగ్రత్తలు అవసరం. వైరస్ తెగులు సోకే అవకాశం ఉన్నందున మొక్కలు నాటిన మొదళ్లలో బొప్పాయి సాగును కూడా రైతులు చేస్తారు.
ఇంతకుముందు శనక్కాయ వేస్తాంటి, ఇప్పుడు వచ్చేసి అప్పుడు శనక్కాయలు ఏమి రాలే. ఇంతకు ముందు శనక్కాయ వేస్తాంటే నలభై యాభై మూటలు అవుతాంటే, నేను కర్ణాటక అవన్నీ చూసి దాలింబర చెట్లు మేలు అంటే మొక్కలు యాభై తెప్పించుకోవాలబ్బా అని ఆలోచన చేస్తుంటే, ఈ అంటు మొక్కలు వద్దు, నీకు జైన్ కంపెనీ బాగుంటాయి, భగవాన్ రకము తెప్పించుకున్నా అంటే ఒక డీలర్ని పట్టుకొని మొక్క వచ్చేసి నలభై ఐదు రూపాయలు పడినాయి. మహారాష్ట్ర మొక్క ఇది. మొక్క జైన్ కంపెనీ మంచి మొక్క ఇది, భగవాన్ రకము. మాకేమో ఇంతకు ముందు వచ్చేసి నాలుగు టన్నులు అయినాయి. మొన్న లక్ష ఇరవై వేలతో అమ్మినాము. మొన్న ఒక ఐదు లక్షలు లెక్క వచ్చింది. ఇంకా ఒక పది టన్నులు అవుతాయి ఇంకాను. బాగుంది పంట ఏమో ఎక్సలెంట్గా ఉంది, పాలిష్ ఉంది. మాకు అనుభవం లేదు. అనుభవం లేకోకుంటే ఒక డాక్టర్ వస్తాడు. ఒక డాక్టరు తుమ్కూరు నుండి వస్తాడు. తుమ్కూరు నుండి ఆనంద డాక్టర్ అని వచ్చేసి సొల్యూషన్ చెప్పి ఏ మందులు కొట్టాలా ఏం కొత్త మనకు అనుభవం లేదు. అనుభవం లేదు కాబట్టి మనకు ఇట్లా చెప్పుతంటే అన్ని మనం చేసిన దానికి మనం సక్సెస్ అయినాం. రెండు ఎకరాలు ఇది పదింటికి పది పెట్టినాము. మా ఒక ఐదు లక్షలు ఖర్చు వచ్చింది. ఐదు లక్షల్లో మొన్న నాలుగు టన్నులు పీకినాం. ఇంకా పది టన్నులు అవుతాయి. పది ట్రిప్పులు తోలిన ఎరువు, డిఏ పంట పంట ఇవన్నీ రకరకాల బోరకాలంట అవన్నీ పెట్టినాం. అది కూడా ఎర్ర భూమి సూట్ అయ్యేది, యా భూమి సూట్ కాదు, దిగబడకూడదు. ఈ దీనికి వచ్చి భూమి వచ్చి దిగబడకూడదు. నల్ల భూముల్లో తక్కువ వాన లేకుండా తట్టుకుంటాయి. ఎర్ర భూములు అయితే బాగుంటాయి. భూ దానిమ్మ చెట్లు అనేది బ్యాక్టీరియా అనేది రాకుండా చూసుకోవాలి. ఇది మన చెట్లు అనేది భగవాన్ రకము. మన చెట్లు ఏమో బాగుంటాయి, వైరస్ కానీ ఈ పంగాస్ కానీ వస్తుంటాయి. మన సలహా తీసుకుని మనం చేసుకుంటేనేమో లాభదాయకంగా ఉంది. కూలీలతో అంతా ముక్క మేము తెచ్చిచ్చి ఒక వారం పది దినాలు ఇక్కడ పెట్టుకొనిచ్చి అంతా సదును చేసి ముక్కలతో ఏం కాల్చిన అది వేసేసి పోషకాలు వేసేసి నాటినాం. పదింటికి పది పెట్టినాము. బాగుంది, తోట ఏం బాగుంది. వచ్చేసి మూడు నెలలకి ఇచ్చాడు జైన్ జైన్ అని భగవాన్ రకం ఇది. అంటు ముక్క అయితే ఇరవై రూపాయలు పడుతుంది. అది వద్దనుకొని ఇది మంచిదన్నా అంటే మేము తెప్పించినాము. తొలికి ఎరువులు బోరాకాలంట, పొటాస్ అంట, అంటే మా ఎరువు వేసినాము. ఎరువు వేసినా ముప్పై ట్రిప్పులు తింటేకి వేసినా మళ్ళా ఇవన్నీ వేయాలి కదా, మజ్జిగలేక ఉప్పు వేసుకున్నట్లు మనం అన్నీ వేయాల. వేసుకోకపోతే రుచి రాదు కదా. అట్లా మొక్కకి ఏం కావాల్సినా అవి ఇచ్చినాం. ఇది కూడా తొలిగ్గా కటింగ్ చేసుకుంటూ రాళ్ళ మనము. మే పద్దెనిమిది నెలలకు మొక్కకు పెట్టినాం. ఇప్పుడు మొత్తం మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి కటింగ్ చేయించుకుంటా మనకు మొద్దూరల్లా, మెయిన్ మొద్దూరల్ల కింద మొద్దూరితేనే నీకు కాయ వచ్చేది, లేకుంటే నీకు పడిపోతాయి ఇవి. మళ్ళా కట్లు వచ్చేసి కళ్యాణ దుర్గం పోయి అసుకొచ్చిన కట్టు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు బండి. రెండున్నర లక్ష ఇట్లా అయితే పంట అయిపోతుంది మళ్ళా తూరికి. ఇది మామూలు ఛార్జింగ్ పెట్టుకొని అది మైక్ వెయ్యి రూపాయలు తీసుకొచ్చి పెట్టినా. ఆ సోలార్ లైట్ అంటాం కదా, ఊజీలు వస్తాయి. ఊజీలు హైదరాబాద్ నుండి తెప్పించినది మూడు వేల ఇన్నూరు. ఆ ఎండ కాస్తానే సోలార్ రేపొద్దు వచ్చేసి ఊజీ అంటాం. ఊజీ అంటే మన డ్యాగులని కాయ కుట్టకోకుండా దాంట్లోకి పడిపోతాయి. తొలికి వచ్చేసి ఇది మన కాయకి మచ్చ రాకోకుండా, తెగులు రాకోకుండా బ్లైట్ అనేది వస్తుంది. బ్లైట్ వస్తే ఏమి తరంగాదు, ఇంకా కాయలన్నీ ఎత్తిపోయాల్సిందే, తరంగావు అన్ని మొత్తం అంతా మచ్చలు వచ్చేస్తాయి. మచ్చలు వస్తే మార్కెట్లో పోదు, ఎండపడన్నా కొంటాడు కానీ ఈ మచ్చలు వస్తే కొనరు. అదే డాక్టర్ సలహాతో తీసుకొని ఇవన్నీ చేసిన నేను. రైతులకు ఎవరన్నా కావాల్సింటే పెట్టుకోవచ్చు, ఎర్ర భూమిలో పెట్టుకోవచ్చు.